నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ రైతు భరోసా పేమెంట్ గురించి ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. అండ్ కొత్తగా నూతన మార్గదర్శకాలను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తానికి జనవరి 26న రైతుల ఖాతాలో ఎకరానికి 6,000 చొప్పున మొత్తానికి రెండు సెషన్లో కలిపి 12,000 రూపాయలు రాబోతున్నాయి. దీనికి సంబంధించి చాలా మంది నిజానికి ఈ జెండా రోజు, గణతంత్ర దినోత్సవం రోజున నిజానికి పేమెంట్ క్రెడిట్ అవుతాయా లేదా అని చాలా మంది ఫార్మర్స్ వేచి చూస్తున్నారు. మరి ప్రభుత్వం దీనికి ఆన్సర్గా ఇవ్వడానికి ఎటువంటి ఆప్షనే లేదు. మొత్తానికి రైతులకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం 26 నాడు పేమెంట్ అకౌంట్లో క్రెడిట్ అయి దక్కి తీరుతాయి. దీనికి సంబంధించి షార్ట్ కట్లో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, గత ప్రభుత్వం అయితే మనకు రైతు బంధు కింద ఎకరానికి 5,000 రూపాయలు అందించేటువంటి ప్రభుత్వం. ఈ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు అంటే కాంగ్రెస్ పార్టీ ఎకరానికి 7,500 ఇస్తామన్నటువంటి ప్రభుత్వం దాన్ని 6,000కు కుదించారు. అయితే ఇందులో కొన్ని ఆంక్షలు విధించారు కొత్తగా. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఈ స్కీమ్లో రైతు భరోసా పేమెంట్ రావు. అలాగే బిల్డింగ్స్ కావచ్చు, చెరువులు కావచ్చు, భవనాలు కావచ్చు, అండ్ రోడ్డు ప్రాంతాలు కావచ్చు, ఈ స్కీమ్లో మొత్తానికి ఈ రైతు భరోసా పేమెంట్ రావు. అంటే చాలా మంది లిమిట్ 5 ఎకర్ లిమిటా, 10 ఎకర్ లిమిటా అనుకున్నారు. ఆ లిమిట్స్ లేకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని హెక్టార్ల భూమి అయితే ఉందో మొత్తానికి అంటే వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నటువంటి భూములన్నిటికీ తప్పకుండా ఈ రైతు భరోసా పేమెంట్ తప్పకుండా పేమెంట్ అందిస్తామని చెప్పేసి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy కూడా చాలా స్పష్టంగా హామీ ఇస్తూ, అలాగే తుమ్మల నాగేశ్వరరావు తాజా గైడ్ లైన్స్, నూతన మార్గదర్శకాల లిస్ట్ కూడా విడుదల చేశారు. మీరు కూడా వన్స్ మీ లిస్ట్ లో పేరు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక రైతు భరోసా గురించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ ని వ్యక్తం చేయండి. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.